Hello and welcome to H M T V digital. Senior star హీరోయిన్స్లో కొద్దిమంది పేర్లు చెప్పుకుంటే కనుక మనకి అందులో ఖచ్చితంగా ఆమె పేరు వినిపిస్తుంది. గ్లామర్ గ్లామర్ తన ఫస్ట్ మూవీ నుంచే. అంతేకాకుండా తన పర్ఫార్మెన్స్ కానీ, అలాగే సీనియర్ స్టార్ హీరోలా లేకపోతే కుర్ర హీరోలా ఇవేం చూ చూడకుండా కెరీర్లో దూసుకుపోవడమే టార్గెట్గా పెట్టుకుంది. చివరికి లేడీ సూపర్ స్టార్ అనే పేరును కూడా సొంతం చేసుకుంది. Yes, none other than Nayanthara. మరి నయనతార, శ్రియా శరణ్ అండ్ త్రిష, తమన్నా వీళ్ళందరితో పాటు కూడా కెరీర్ ప్రారంభించినటువంటి నయనతార చాలా చాలా మంది ఫేవరెట్ హీరోయిన్గా కూడా ఉంది. అండ్ ఇటీవలే తను ఇష్టపడినటువంటి విఘ్నేష్ శివన్ని మ్యారేజ్ చేసుకుంది. తను ఒక మంచి పోయెట్ అండ్ మంచి రైటర్, అంతేకాకుండా మంచి డైరెక్టర్ తమిళ్లో. మరి ప్రస్తుతానికి బాలీవుడ్ స్టార్ హీరో షారుఖ్ ఖాన్తో ప్రధాన పాత్రలో స్క్రీన్ షేర్ చేసుకుంది. ఆ మూవీ గురించి చెప్పుకోవాలంటే బ్లాక్ బస్టర్ మూవీగా పరుగులు పెడుతోంది. మరి బాక్స్ ఆఫీస్ వద్ద అయితే ఈ మూవీ చాలా విజయాన్ని సాధించడంతో ప్రస్తుతానికి తను చాలా ఆనందంగా ఉంది. ఇక ఈ చిత్రం నయనతార ఫుల్ టైం అంటే బాలీవుడ్లో అరంగేట్రం అని చెప్పచ్చు. జవాన్ అద్భుతమైనటువంటి విజయం ఆమెను బాలీవుడ్లోకి వెలుగులో కూడా తీసుకొచ్చేసింది. అనేక మంది బాలీవుడ్ ప్రొడ్యూసర్స్ కూడా ఇప్పుడు తాము రాబోయే ప్రాజెక్టుల్లో మంచి మంచి పాత్రల కోసం ఈ లేడీ సూపర్ స్టార్తో చర్చలు జరుపుతూ ఉన్నారు. అయితే ఈ విషయంలో మాత్రం తను చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చూస్తోందట. ఇప్పటికే Nayan Iraivan, Thani Oruvan two, lady super star seventy five, అలాగే టెస్ట్ అనేటువంటి ఇలాంటి రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ జోనర్స్లో వస్తున్న మూవీలతో చాలా బిజీగా ఉంది. మరి వరుస మూవీలతో బిజీగా ఉన్నటువంటి ఈ క్రేజీ హీరోయిన్ నెక్స్ట్ ఏ బాలీవుడ్ మూవీలో కనిపిస్తుందో మనం వేచి చూడాలి. అయితే ఇప్పటికే ల్యాండ్ మార్క్ సెవెంటీ ఫిఫ్త్ మూవీగా వస్తున్న lady super star seventy five టైటిల్తో మనకు వినిపిస్తుంది. అలాగే తన డెబ్బై ఆరో మూవీ కూడా అలాంటిదే. ఆ నేపథ్యంలో లాక్ అయినటువంటి డెబ్బై ఏడో సినిమా కూడా మన్నగట్టి కూడా ఇలాంటిదే అని తెలుస్తోంది మనకు. తొలిసారిగా దర్శకుడు జూడ్ విక్కీతో కలిసి ఈ మూవీకి పనిచేస్తోంది తను. తాజాగా ఈ మూవీకి సంబంధించినటువంటి ఆసక్తికరమైన మోషన్ పోస్టర్ కూడా విడుదలైంది. ఇక ఈ పోస్టర్ ఆద్యంతం ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. మూవీ లవర్స్ అయితే ఫిదా అయిపోతున్నారు. కరెన్సీ నోట్లు అండ్ మధ్యలో ఎర్రటి తివాచిపై తినే పదార్థాలు, చుట్టుపక్కల పచ్చటి గడ్డి, రాళ్ళు, రప్పలతో ఈ పోస్టర్ అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఒక సస్పెన్స్ థ్రిల్లర్, అలాగే బ్లాక్ మ్యాజిక్ కాన్సెప్ట్ కూడా ఇందులో ఆధారంగా చేసుకుని తెరకెక్కిస్తోన్న చిత్రంలా ఇది మనకు కనిపిస్తోంది. అంతేకాదు ఇక పంతొమ్మిది వందల అరవై కాలంలో సాగేటువంటి స్టోరీ ఇది అంటున్నారు. అయితే అప్పటి వాతావరణం, ఆ పాత్రల రియలిస్టిక్ ఫీల్ తీసుకురాబోతున్నారట. ఇందులో యోగిబాబు, దేవదర్శిని, గౌరీ కిషన్, నరేంద్ర ప్రసాద్ ఇలా వీళ్ళంతా కూడా కీలక పాత్రలు పోషిస్తున్నారు. రోల్డాన్ అయితే మ్యూజిక్ అందిస్తున్నాడు. ఆర్డి రాజశేఖర్ ఈ మూవీకి సినిమాటోగ్రఫీ కూడా చేస్తున్నారు. ఈ మూవీని ప్రిన్స్ పిక్చర్స్ పతాకంపై లక్ష్మణ్ కుమార్ నిర్మిస్తున్నారు. మరి చిత్రం షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. ఇక ఇవి కాకుండా నయనతార చేతిలో ఇంకా రెండు మూడు latest much more awaited interesting ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా రెండేళ్లలో పూర్తవుతాయని సమాచారం. మొత్తానికి నయనతార అయితే తన దూకుడు కొనసాగిస్తూ ఉంది ఇండస్ట్రీలో అని చెప్పొచ్చు. పెళ్ళైన తర్వాత కూడా అద్భుతమైన కెరీర్ను కొనసాగిస్తూ మంచి మంచి ప్రాజెక్టుల్లో బీభత్సమైన సినిమాల్లో నటిస్తూ వస్తోంది. మొత్తానికి తన అందానికి ఏమాత్రం తగ్గకుండా నటనతో ఆకట్టుకుంటూ ఈ టైప్ ఆఫ్లో చాలా చాలా మూవీస్ చేస్తోంది నయన్. చూద్దాం ఇంకా ఎన్ని మంచి మూవీస్లో కనిపించి ప్రేక్షకుల్ని, ముఖ్యంగా తన అభిమానుల్ని ఇంప్రెస్ చేస్తుందో.